అమరావతి వేశ్యల రాజధాని. ఎక్కువ మంది సెక్స్ వర్కర్లు అమరావతి చుట్టుపక్కలే ఉన్నారు. కరెక్టే, ఆ వార్త నేను కూడా చూశాను. టైమ్స్ ఆఫ్ ఇండియాలోనో హిందూలోనో దేంట్లోనో వచ్చింది. అయ్యో బాబు గారు, మీరు వచ్చారేంటి? ఆ చేతిలో కర్ర ఏమిటి?
ఈ కర్రతో బడిత పూజ చేయాలనే వచ్చాను. నోరుంది కదా అని నోటికొచ్చినట్లు వాగేస్తారా అని అడుగుతున్నా.
మేము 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 ఏం వాగేమండి బాబు గారు?
ఏంటి అమరావతి వేశ్యల రాజధాని?
అమరావతి చుట్టుపక్కల అంతా వేశ్యలే ఉంటారు కదా.
పళ్ళు రాలగొడతా ఎక్కువ మాట్లాడితే పిచ్చి పిచ్చిగా ఉందో, అసలు మీరు మనుషులేనా?
అలా కదండి, యాక్చువల్గా మనం మనం మనోడు మాట్లాడింది కూడా నిజమే కదా. దేవేంద్రుని ఇంద్రలోకంలో అమరావతి అనేది ఒక సరస సల్లాపాల్లో మునిగి తేలేటువంటి ఒక ప్రాంతం. ఇక్కడ అమరావతి చుట్టుపక్కల కూడా సెక్స్ వర్కర్లు విపరీతంగా ఉన్నారు. అలాంటి ప్రాంతంలో రాజధాని ఏంటి అన్న, అందులో తప్పే ఉంది.
తప్ప తప్పున్నారా? మీ స్వార్థ రాజకీయాల కోసం ఇక్కడ స్త్రీమూర్తులను అవమానిస్తారా? మిమ్మల్ని ఏం చేసినా తప్పులేదు.
ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడితే కూడా అది కూడా తప్పేనా?
ఆడవాళ్లను చులకనగా నీచంగా మహాడిన వారు చరిత్రలో పుట్టగతులు లేకుండా పోయారు. మీరన్నది ఒక్కరినే కాదు, అమరావతి ప్రాంతంలో ఉంటున్న లక్షల మంది ఆడవాళ్లను, అసలు మొత్తం ఆడజాతిని అవమానించారు.
అలా ఎందుకు అనుకుంటారు? ఇక్కడ సెక్స్ వర్కర్లు చాలా ఎక్కువ సంఖ్యలో ఉన్నారని పెద్ద పెద్ద వార్తాపత్రికలే రాశాయి కదా.
ఏ నార్మల్, ఏదైనా విమర్శ చేసే ముందు ముందు వెనకాల ఆలోచించి మాట్లాడాలి. ఆకాశంలో కుమ్మేస్తే అది మీ మొహానే పడుతుంది, అది గుర్తుపెట్టుకోండి.
అర్థం కాలేదు బాబు గారు.
మీ బాస్ జలగన్న ప్యాలెస్ కూడా అక్కడే ఆ ప్రాంతంలోనే ఉంది. మీరన్నది అందరికీ వర్తిస్తుంది. మీ ఇంటి పేరున్నటువంటి వాళ్ళు కూడా అమరావతిలో ఉన్నారు, అది అందరికీ వర్తిస్తుంది. మీకు అమరావతి పట్ల ద్వేషం ఉంటే దాన్ని ఇలా మహాడి ఎంతమందిని వేశ్యలను చేస్తారు? ఏం తమాషాలు చేస్తున్నారో? చెమడాలు చేస్తా.
అమ్మో వద్దు బాబు గారు, ఇందులో నా తప్పేం లేదు. ఈ జర్నలిస్ట్ కృష్ణరాజే ఆ మాట అన్నది. నేను కావాలని అనలేదు, మా బాసు జలగన్న మెప్పు కోసమే అన్నాను.
మీరందరూ ఒకటే నాకు తెలుసు. నేను కొట్టడం కాదు, మిమ్మల్ని బయటికి తీసుకెళ్తే మీరు తిట్టిన ఆడవాళ్లే మీ తుప్పు వదిలేస్తారు.
అసలు ఈ ఈ కృష్ణరాజు మా పార్టీ వాడు కాదు, జస్ట్ జర్నలిస్ట్ అంతే.
ఏయ్, ఎవరికి చెబుతావు కహాని? నువ్వు సీనియర్ జర్నలిస్ట్ అయితే అక్కడే స్టాప్ చేయాలి. కంటిన్యూ చేస్తా. ఇది కావాలని చేసిన కుట్ర కాదా అని అడుగుతున్నా.
అయ్యో, మమ్మల్ని క్షమించండి, మమ్మల్ని క్షమించండి, మమ్మల్ని క్షమించండి, క్షమించండి.
మా పైన అమరావతి పైన విషం కక్కాలని చూస్తే అది మీకే కాటుపడుతుంది. ఇప్పటికే పదకొండు మందికి పడిపోయారు. ఆడవారికి విలువ ఇవ్వకుండా ఇలాంటి నీచాతి నీచమైన ప్రయత్నాలు చేస్తే అస్సలు నామరూపాలు లేకుండా పూర్తిగా సంకరాకి పోతారు.